Telugu చలనచిత్ర సీమ రంగంలోనే మహా గొప్ప నటులుగా పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్ళు ఎందరో. అందులో ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ గొప్ప నటుడు గురించి. telugu చలనచిత్రపు తొలి telugu కథానాయకుడిగా, ఆ రోజుల్లోని స్టార్ హీరోగా మొట్టమొదటి పద్మశ్రీ అవార్డుని సినిమా రంగం నుంచి అందుకున్న గొప్ప నటుడిగా, రచయితగా, ఓ సింగర్గా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా ఇలా విభిన్నమైన పాత్రల్లోనూ తాను నటించిన పాత్రలతోనూ ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి గొప్ప నటుడు ఎవరో కాదండి, చిత్తూరు వి నాగయ్య గారు. తరాలు మారినా, దశాబ్దాలు గడిచిపోయినా ఈ నటుడి గురించి ఇప్పటికీ అందరము చెప్పుకుంటున్నాము అంటే ఆయనలోని నటనా ప్రతిమే అని అంటాం. నటుడిగా చలనచిత్ర సీమ రంగంలోకి అడుగుపెట్టి తనదైన పాత్రలతో తాను లీనమైపోవడం మాత్రమే కాదు, చూస్తున్న ప్రేక్షకులని కూడా కరిగించేశాడు. ఓ త్యాగయ్యలాగా కనిపించాలన్నా, ఓ వేమనలాగా, ఓ పోతనలాగా అంటే నాగయ్య గారి తర్వాతే ఎవరైనా. అలా telugu చలనచిత్ర సీమ రంగంలోకి ఓ సాధారణ నటుడిగా అడుగుపెట్టి దాదాపు మూడు వందల యాభైకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో పోషించిన ప్రతి పాత్ర ఓ ఆణిముత్యంగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మరి ఇంతగా మాట్లాడుకుంటున్న నాగయ్య గారి సినీ వారసత్వం ఇండస్ట్రీలో కొనసాగుతోంది అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. సినిమా ఇండస్ట్రీలోని సినీ ప్రముఖులు ఎందరో చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి తరతరాలుగా వారి సినీ వారసులుగా ఇండస్ట్రీలో రాణిస్తూనే ఉన్నారు. అలాంటి తొలి telugu కథానాయకుడు, స్టార్ హీరోగా గుర్తింపు సంపాదించుకున్న గొప్ప నటుడు నాగయ్య గారి మనవడు కూడా చిత్రసీమ రంగంలో హీరోగా రాణించాడు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాలా నిజం. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే, ఉద్యోగం చేసుకుంటూ సాధారణ జీవితం గడుపుతూ ఉండే నాగయ్య గారికి రంగస్థలం అంటే చాలా ఇష్టం. ఆ ఆసక్తితోనే నాటక రంగస్థలంలోకి అడుగుపెట్టి నాటకాలు వేస్తూ ఆ రోజుల్లోనే నటుడిగా మంచి ప్రతిభ కనబరచడం, అందులోనూ ఈయన పోషించిన పాత్రలతో ప్రేక్షకులందరినీ బాగా అలరించేవారు. అలాంటి నేపథ్యంలోనే సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టే అవకాశం రావడం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో నటించిన గృహలక్ష్మి అన్న సినిమా. ఈ సినిమాలో హీరోగా telugu చిత్రసీమ రంగానికి పరిచయం అయితే ఇక అంతే. అప్పటి నుంచి దాదాపు మూడు దశాబ్దాలకు పైగా మూడు వందల సినిమాలలో వెనక్కి తిరిగి చూసుకోనన్ని అవకాశాలు ఈయన కోసమే కల్పించబడ్డ పాత్రలు. అలా నాగయ్య గారి సినీ ప్రయాణం. ఇక ఆ తర్వాత ఆయన సినీ జీవితం మొత్తం స్వర్ణమయమే అని అనాల్సిందే.
ఆ రోజుల్లో నటులంటే చిన్న చూపు. నాగయ్య గారి రాక తర్వాత నటులు అంటే దైవత్వంగా భావించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వందే మాతరం సినిమాలోని ఆయన నటన కావచ్చు, సుమంగళి సినిమాలోని వృద్ధుడి పాత్రలో, దేవత సినిమాలో హీరోగా, ఇలా ఆ రోజుల్లో హీరోగా ఆయన పోషించిన పాత్రలు, ముఖ్యంగా వాహిని స్టూడియోస్ వారు నిర్మించిన సినిమాలలోని ఈయన పాత్రలన్నీ ఈయన కోసం స్టూడియోస్ వారు కల్పించబడ్డాయేమో అని అనిపిస్తుంది. అలా నాగయ్య గారు పోషించిన పాత్రలు ప్రతి పాత్రలోనూ దైవత్వం, సాత్వికత్వం ఉట్టిపడాల్సిందే. నటనలో లీనమైపోయి పరకాయ ప్రవేశం చేస్తారు అని అంటాము, కానీ ఈయనను చూస్తే ప్రతి ప్రేక్షకుడు ఆ పాత్రలోకి లీనమైపోయేవాడు. ఓ వేమనలాగా కనిపించి, ఓ పోతనలాగా, ఓ త్యాగరాజులాగా కనిపించి అందరినీ అలరించారు. అలాంటి నాగయ్య గారి నటన అప్పుడు దక్షిణ భారత telugu సినీ చరిత్రనే తిరగరాసింది. ఎంతగా అభిమానింపబడ్డారు అంటే ఆయన ఆ రోజుల్లోని మైసూర్ మహారాజు నాగయ్య గారు దర్శకత్వం వహించి నిర్మించిన తొలి telugu సినిమా అయిన త్యాగరాజ సినిమా చూసి ఆయన ఎంతగా స్పందించిపోయారు అంటే నాగయ్య గారిని పిలిచి కూర్చోపెట్టి ఆయనకి ఎంత గొప్ప సన్మానం అంటే వెండి పళ్ళెంలో నూట ఒక్క బంగారు కాసులతో ఆయన్ని సన్మానించారు. అలా గొప్ప గొప్ప సత్కారాలు, సన్మానాలు అందుకున్న నటుడు నాగయ్య గారు. అంతేకాదు, పద్మశ్రీ అవార్డుని అందుకున్న తొలి telugu నటుడు. అప్పటి వరకు ఏ నటుడు అందుకోలేని పురస్కారాలను ఏ నటుడికి దక్కని అంత గొప్ప రాజసమైన జీవితం ఆయన సొంతం చేసుకున్నారు. మొదటి సినిమాలో ఏడు వందల యాభై రూపాయల పారితోషికం తీసుకుంటే కట్ చేస్తే లక్ష రూపాయల పారితోషికం తీసుకున్న ఏకైక నటుడు ఆ రోజుల్లో కేవలం నాగయ్య గారు మాత్రమే. అలాంటి నాగయ్య గారు వెండితెర మీద ఎలాంటి పాత్రలను పోషించారో ఆయన నిజ జీవితంలో కూడా అలాంటి మనసు ఉన్నవారే అట. ఎంతో సాత్వికంగా, ఎంతో కరుణా హృదయం. అందుకే ఆయన అప్పట్లోనే లక్షల్లో ఆస్తిని సంపాదించుకున్నప్పటికీ దేహి లేదు అంటూ వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఉన్నదంతా దానం చేసి చివరి రోజుల్లో చిన్నా చితకా పాత్రలను పొట్టపోసుకోవడం కోసం గడిపిన సందర్భాలు కూడా లేకపోలేదు. మరి అలాంటి నాగయ్య గారి వ్యక్తిగత జీవితంలో ఆయన నటుడుగా రాణిస్తున్న రోజుల్లోనే మూడు పెళ్లిళ్లు చేసుకున్నారు. ఆయన మొదటి భార్య పేరు విజయలక్ష్మి. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్లకు కూతురు కూడా పుట్టింది. కొంతకాలానికి కూతురు అనారోగ్యంతో మరణించడంతో ఆ బాధతో భార్య కూడా కన్నుమూయడంతో ఒంటరివాడిని అయిపోతున్నాను అనుకున్న సందర్భంలోనే ఆయన తల్లిదండ్రులు నాగయ్య గారికి ఆయన భార్య చెల్లెల్నిచ్చి పెళ్లి చేశారు. ఆవిడ పేరు రేణుక. ఇక ఆవిడ కూడా కొంతకాలానికి మరణించడంతో ఇంకొక చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం, అలా ఇద్దరు మరదళ్ళని భార్యలుగా చేసుకుని మొత్తం ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారు.
దురదృష్టవశాత్తు ఏ భార్య ఆయనతోటి జీవితం గడపలేక ఆయన్ని అర్ధాంతరంగా వదిలి వెళ్లిపోవడంతో ఆయన జీవితంలో ఏర్పడ్డ విషాదం అంతా ఇంతా కాదు. అది ఎంతగా దారి తీసిందంటే ఆయన వేదాంతంలోకి వెళ్ళిపోయి జీవిత వైరాగ్యంలోకి వెళ్ళిపోయి ఏకంగా రమణ మహర్షి ఆశ్రమంలో కొంతకాలం జీవితాన్ని గడిపారట. అలాంటి నాగయ్య గారి మరి సినీ వారసత్వం ఎక్కడుందబ్బా అని అనుకుంటున్నారా? చెప్తాను. నాగయ్య గారికి ఓ తమ్ముడు కూడా ఉన్నాడు. అతడు కూడా నాగయ్య గారితో కలిసి ఇండస్ట్రీలో రాణించిన వాడే. నాగయ్య గారి తమ్ముడి పేరు ఉప్పల దైద్యం సుబ్రహ్మణ్య శర్మ. ఇక ఇతడి కొడుకు కొడుకే హీరోగా ఎంట్రీ ఇచ్చింది. అతడు ఎవరో కాదు, వి ద్రుహిన్. మరి నాగయ్య గారి తమ్ముడి మనవడే ద్రుహిన్. ఏకైక వారసుడు అయిన ద్రుహిన్ నాగయ్య గారికి మనవడే అవుతాడు. ఇతడు telugu చిత్రసీమ రంగంలోకి శ్రీ భక్త మార్కండేయ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన సినిమాతో హీరోగా తెరంగేట్రం చేయడం జరిగింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సినిమాలో హీరోయిన్ గా నటించింది ఎవరో కాదు, మన స్టార్ యాంకర్ అయిన సుమా కనకాల గారు. అవునండి, వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఇది నిజం. అలా మొత్తానికి నాగయ్య గారి మనవడు కూడా తాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వెండి తెర మీద నటుడిగా తెరంగేట్రం చేశాడు. అలా మొత్తానికి నాగయ్య గారి మనవడు కూడా మన telugu వెండి తెర పైన అలరించిన నటుడేనన్నమాట. మొత్తానికి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి తొలి telugu కథానాయకుడు, స్టార్ నటుడు, దర్శకుడు, సంగీత దర్శకుడు, గాయకుడు, ప్రొడ్యూసర్, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన నాగయ్య గారి సినీ వారసత్వం కూడా మన telugu చిత్రసీమలోకి అడుగు పెట్టిందన్నమాట.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.